నేను వెళ్తున్నాను అన్న జాగ్రత్తగా అంటారు అంతే. ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా రాలే. వాళ్ళకి ఎందుకో chandrababu naidu గారు అన్నా కూడా అంతే అభిమానం వాళ్ళకి కూడా. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆటోమేటిక్గా ఉంటుంది కదా ఇష్టం.
అవును.
సో వాళ్ళు నాకు సహకరించబట్టే నేను ఈ రోజు వరకు ఇలా నేను ఇంత పర్ఫెక్ట్గా వర్క్ చేసుకోగలుగుతున్నా. అది నా అదృష్టం.
అంటే అవుట్ ఆఫ్ my curiosity సరదాగా అడగడమే ఈ క్వశ్చన్. అంటే యాజ్ ఏ మదర్ పొద్దున్న లేస్తే వాళ్ళకి ఏదో వండి పెట్టాలని ఉంటుంది కదా మనకి, ఏం తింటున్నారో లేదో, ఎలా ఉంటున్నారో అని. అసలు టైం ఉందా మీకు ఈ రోజున?
వాళ్ళు నన్ను అడుగుతున్నారు, అమ్మ ఏం తింటావు, మీకు ఒక మెసేజ్ చూపిస్తాను ఇప్పుడు, అమ్మ ఏం తిన్ ఏం తింటావు లక్ష్మీ ఆంటీ చేత ఏం వండించమంటావు అని అడుగుతుంది అనమాట, మెసేజ్ పెడుతుంది. సో ఇంకా ఒక స్టేజ్ అంతే, ఒక స్టేజ్ వరకు వాళ్ళని మనం చూసుకున్నాము.
ఇక అంతకు మించి ఏం కావాలి?
వాళ్ళు కొంచెం కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కదా, ఆటోమేటిక్గా ఇప్పుడు తిరిగి వాళ్ళే నన్ను అడుగుతున్నారనమాట.
కానీ పవన్ కళ్యాణ్ గారికి అన్ని పోర్ట్ఫోలియోలు ఇవ్వడం అనేది అంటే ఇంకెవరూ లేరా, ఈయనకి ఇచ్చారని కొంతమంది విమర్శించారు ఒక పర్టికులర్ టైంలో. అలాంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
అసలు విమర్శించే వాళ్ళు ఏ రక ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది అమ్మా, ఫీల్డ్ మీద ఉండి యుద్ధం చేయాలి, యుద్ధం చేసేవాడు తెలుస్తుంది పెయిన్. అంతే తప్పించి ఎక్కడో కూర్చొని నాకు చాలామందిని అబ్జర్వ్ చేస్తుంటాను. క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, ఇక్కడ కూర్చొని అనాలిసిస్ చేస్తారు, అచ్చచ్చా బ్యాట్ ఇలా ఆడితే బాగుండు, ఇలా ఆడితే బాగుండు అని. At the same time politics గురించి బాగా బాగా ఖాళీగా ఉండే కూర్చొని ఆ రచ్చబండల దగ్గర లేకపోతే ఏదో సంథింగ్ మీటింగ్ హాల్స్లో కూర్చొని ఏం అనాలిసిస్ ఇస్తారంటే ఇక్కడ కూర్చొని అమెరికాలో ఏం జరగాలో కూడా వీళ్ళే నిర్ణయిస్తారు.
<laughs>
సో ఏ పోర్ట్ఫోలియోలు ఎవరికి ఇవ్వాలో కూడా వీళ్ళే నిర్ణయిస్తారు. ఇవ్వకపోతే ఫీల్ అయిపోతారు, ఫీల్ అయిపోయి నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. ఏం ఇస్తే తప్పేంటి? ఇప్పుడు ఇరవై నాలుగు మంది ఉన్నాం, ఇరవై నాలుగు మినిస్టర్ ఇరవై నాలుగు మంది మినిస్టర్స్, ఆయనకి ఆ పోర్ట్ఫోలియోలో ఆయన తీసుకున్నారు తప్పేంటి? ఇప్పుడు ఇచ్చారు తప్పేంటి? చేస్తున్నారు కదా. చెయ్యలేకపోతే అడుగు, ఆ పోర్ట్ఫోలియోలకి న్యాయం చెయ్యలేకపోతే అప్పుడు అడుగుండి, అంతే తప్పించి ఎందుకు ఇచ్చారు, ఎవరూ లేరా అవన్నీ కాదు. ఒక సిస్టమ్ ఉంటుంది, ఇంతమంది మంత్రులే ఇవ్వాలి, ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ ఉన్న శాఖలన్నింటినీ ఆ మంత్రులకే సర్దాలి. ఈరోజు నేను రెండు మినిస్టర్స్ చేస్తున్నా, ఏమన్నా నాకు కాకుండా ఇంకొకరు మినిస్టర్ ఇవ్వాలంటే అవ్వదు అది. ఇంతమంది మినిస్టర్స్ ఉండాలంటే సిస్టమ్ అది, దాని సిస్టమ్ తగ్గట్టు వెళ్తాం. కానీ మీరు నోటుకు వచ్చినట్టు మాట్లాడారు కదా, దాన్ని తగ్గట్టు వెళ్ళడం అనేది జరగదు.
ట్రూ.
అది మీ ద్వారా చెప్తున్నాను వాళ్ళకి.
అవును. <laughs> ఇప్పుడు ఆహ్, ఆహ్, ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ వచ్చి I think వంద రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్‌మెంట్ ఏంటి?
హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్
లేదా ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా నేను వంద రోజుల్లో chandrababu naidu గారు ఏం చేయగలిగారు, ఆ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోయాడు డిబేట్ పెట్టాలన్నా కూడా నేను మాట్లాడగలను. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక వంద రోజులు ఇస్తే ఇన్ని పనులు చేయగలడా అన్నదైతే క్లియర్గా మనం చెప్పడానికి ఉదాహరణగా ఈ హండ్రెడ్ డేస్ని మనం చూసుకోవచ్చు. అసలు యాక్చువల్గా పెన్షన్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఫైవ్ సిగ్నేచర్స్ చేశారు సార్ బయటకు వచ్చిన వెంటనే. ఆ ఫైవ్ సిగ్నేచర్స్ కూడా అసలు యాక్చువల్ మాకు మేము గవర్నమెంట్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు అనే నేను ప్రమాణ స్వీకారం చేసే టైంకి ఖజానా జీరో. ఆ జీరో ఖజానా దగ్గర నుంచి పెన్షన్స్ ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, సూపర్ సిక్స్ ఉంది, ఓ పక్క నుంచి ఉద్యోగాలు తీయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, అమరావతి కట్టాలి, పోలవరం కట్టాలి, రోడ్లు మొత్తం పాడైపోయినాయి రోడ్లు వేసుకోవాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఇన్ని ఒక్కసారిగా ఉంటే ఆయన మహానుభావుడు, ఆయన కాబట్టి తట్టుకోగలుగుతున్నాడండి బాబు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని సిచ్యువేషన్స్లో కూడా ఆయన అన్న మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఏకదం ఒకేసారి నేను అందరికి ఇంటింటికి ఒకటో తారీఖు కల్లా ఇస్తానన్నారు. అలాగే చేశారు. ఎందుకు ఈ మాట స్పెసిఫిక్గా చెప్తున్నానంటే మార్చ్ ఏప్రిల్ దగ్గరకు వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థని పెన్షన్లు ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే వాలంటీర్లు లేకపోతే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వటం అవ్వదు అని చెప్పి కావాలని చంద్రబాబు నాయుడు గారి మీద యాంటీ క్రియేట్ చేయడానికి ఆ ముసలి వాళ్ళని ఆ వాళ్ళందరినీ రోడ్ల మీద నుంచోబెట్టి, నమ్ముతారా ముప్పై రెండు మంది చనిపోయారు ఆ ఎండలు తట్టుకోలేక, ఏప్రిల్ మే ఎండలు అలాంటి ఎండలు. అదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థని టచ్ చేయకుండా సెక్రటేరియట్ స్టాఫ్ని తీసుకొని ఒకటో తారీఖుకి ఇంటింటికి తీసుకెళ్ళి నాలుగు వేల రూపాయల పెన్షన్ని అరవై నాలుగు లక్షల మందికి ఒక్క రోజులో ఇచ్చారు. That is Chandrababu Naidu గారు. సో ఎందుకు చెప్తుంది, ఈ వంద రోజుల్లో అన్నా క్యాంటీన్లు అప్పుడు పోయినాయి, అన్నా క్యాంటీన్లు మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం. అదేవిధంగా మనకి నూతన ఇసుక పాలసీ చెప్పాం, నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చాం. ఇరవై లక్షల మంది ఉద్యోగాలకు ఇస్తామనిలో భాగంగా మెగా డిఎస్సిలోని ఈరోజు తీసుకొచ్చి అనౌన్స్ చేశారు, మెగా డిఎస్సి ఇచ్చారు. ఈరోజు మద్యం పాలసీ ఈరోజు మళ్ళీ రెన్యువల్ చేశారు. అంటే రికవరీ మళ్ళీ మొత్తం అంతా కలిపి
అవును, పాపం మందుబాబులందరూ మాకు ఇప్పుడు బ్రాండ్ దొరుకుతుంది.
బ్రాండ్లు దొరుకుతున్నాయి. అంటే తిరిగి మంచి మంచి అంటే ఇప్పుడు శుభ్రమైన మంచి లిక్కర్ని మంచి ప్రైస్కి మంచి ప్రైస్కి అమ్మాలి అని చెప్పి ఈరోజే మద్యం పాలసీని కూడా క్యాబినెట్లో ప్రవేశపెట్టాం.
<laughs> Yeah! Yeah! Absolutely. Absolutely. I understand. Yes. Yes.
ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చేసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అంటే అది అది మళ్ళీ చేసుకున్నాం. దిశ పోలీస్ స్టేషన్ మార్పు చేసుకొని మళ్ళీ అది మళ్ళీ తిరిగి మహిళా పోలీస్ స్టేషన్స్ కింద మళ్ళీ కన్వర్ట్ చేసుకున్నాం. ఇవన్నీ కాక లాస్ట్ ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఓ ముప్పై నలభై సార్లు వెళ్ళుంటాడు జగన్మోహన్ రెడ్డి. మా వాళ్ళు తెలియదు ఇంకా ఎక్కువ మంది ఎక్కువ సార్లు వెళ్ళుంటాడు. నిధులు తీసుకొచ్చేస్తాడేమో అని ఫస్ట్ టెన్ టైమ్స్ వెళ్ళినప్పుడు అనుకున్నారు, కానీ తర్వాత తెలిసిపోయింది కేసులు మాఫీ చేసుకోవడానికి వెళ్తున్నాడు, సూట్ కేసులు అందించడానికి వెళ్తున్నాడు అని చెప్పి తెలిసిపోయింది. కానీ ముప్పై సార్లు ముప్పై సార్లు నలభై సార్లు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఒక రూపాయి తేలేకపోయాడు. కానీ ఈ వంద రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది, చంద్రబాబు నాయుడు గారు. ఈ వంద రోజులు రోజుకు ఒక అచీవ్మెంట్ మేము చూపించగలం.
అలా ఉంది పరిస్థితి.
రైట్. కానీ డీఎస్సీది వచ్చిన వెంటనే సంతకం చేయడం అనేది పాపం నిరుద్యోగుల జీవితాల్లో ఒక ఆశ అండి నిజంగా.
మా మీకు విషయం చెప్పిన, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక్క నోటిఫికేషన్ లేదు. కానిస్టేబుల్స్కి ఆరు వేల మందికి కానిస్టేబుల్స్కి నోటిఫికేషన్ అనౌన్స్ చేసి మళ్ళీ వీళ్ళే కేసులు పెట్టి వీళ్ళే కోర్టులకు వెళ్ళి ఆపేశారు. ఇప్పటికీ వాళ్ళు తిరుగుతున్నారు మా చుట్టూ. అంటే ఒక్క జాబ్ను కూడా, అంటే వాలంటీర్ జాబుల్నే జాబులని చెప్పి చూపించుకునే పరిస్థితి వచ్చింది. అంటే బీటెక్ చేసేవాడు, ఎంటెక్ చేసేవాడు కూడా ఐదు వేల మందికి వాళ్ళ దగ్గర పనిచేయాల్సిందే, అది వాళ్ళ పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉంటుందంటే నెలకి మినిమం ఒక యాభై నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఎలా సంపాదించాలన్నది క్రియేట్ చేసే మనిషి చంద్రబాబు నాయుడు గారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు అంటే అందరికీ ఒక నమ్మకం.
ట్రూ. కానీ ఒకానొకప్పుడు హైటెక్ సిటీ కానీ అక్కడ ఫినాన్షియలీ చాలా స్ట్రాంగ్ కానీ బిజినెస్ కానీ తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇక్కడ చూస్తే తెలంగాణతో కంపేర్ చేస్తే కనుక ఇక్కడ ఇన్కమ్ అనేది చాలా తక్కువ కంపారిటివ్లీ. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఖజానా ఖాళీ ఉంది, అప్పులు కుప్పలై ఉన్నాయి అని అన్న దీంట్లో ఇప్పుడు ఈ వరదల దాంట్లో ఎలా మేనేజ్ చేస్తున్నారు యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా అంటే?
అవును, యాక్చువల్గా వరదల విషయంలో కాంపెన్సేషన్స్ అనౌన్స్ చేసేటప్పుడు మేమందరం అడిగాం, group of ministries, sir burden మరీ ఎక్కువగా ఉంటుంది అంటే ఒకటే మాట అన్నారండి ఆయన, అయితే అవుతుంది, మనం కష్టపడదాం, వాళ్ళకి ఈ టైంలో మనం సహాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు, మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు, వాళ్ళకి రిలీఫ్ కావాలి, వాళ్ళు ఆ షాక్ నుంచి బయటికి రావాలి, సో అదేదో మనం కష్టపడదాం అని చెప్తూనే ఈ రిలీఫ్ ఫండ్కి యాక్చువల్గా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్కి ఎంతమంది బయటకు వచ్చి వాళ్ళ తాలూకా అంటే అభిమానాన్ని కానీ వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు కానీ అందిస్తున్నారో మీరు చూసారా? వీల్ చైర్ మీద కూర్చున్న ముసలావిడను కూడా బయటకు వచ్చి నా పెన్షన్ అని చెప్పి ఇచ్చేళ్ళింది. ఒక ఆవిడైతే గాజులు తీసి చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది. చిన్నపిల్లలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వాళ్ళు డిబ్బీలో వేసుకున్నవి కూడా బయటకు తీసుకొచ్చి స్కూల్ పిల్లలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టారు. వాళ్ళు ఏ నమ్మకంతో నా నాకు ఇచ్చు ఇచ్చున్నారు వచ్చి వాళ్ళందరూ కూడా. సో అదే నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలి, మనం కష్టపడదాం, కావలిస్తే ముందు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇద్దాం, పెద్ద ప్యాకేజ్ అయినా ప్రాబ్లం లేదు ఇద్దామన్నారు. అందుకే ఆయన అంటే మాకు అదే అభిమానం కూడా.
అండ్ మోరోవర్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి చాలా చక్కటి విరాళాలు ప్రజల కోసం చాలామంది ముందుకొచ్చారు.
అందరూ టీవీ ఆర్టిస్టులు వచ్చారండి, ఫిలిం డిపార్ట్మెంట్ ఫిలిం ఆర్టిస్టులు వచ్చారు, వాళ్ళు కూడా మిగతా వాళ్ళు చాలామంది వచ్చారు. ఈరోజు బయటకు చెప్తున్నాను కదా, ఈవెన్ ఉద్యోగస్తులు వాళ్ళు ఒక రోజు ఒక ఒక రోజు జీతాన్ని అందరూ కూడా విరాళంగా ఇచ్చారు తెలుసా. ఈరోజు మా ఎమ్మెల్యేస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ వీళ్ళందరూ కూడా ఒక నెల జీతాన్ని విరాళంగా ఇచ్చిన సందర్భం. ఒక హాస్టల్ వార్డెన్స్ అందరూ కలిపి తీసుకొచ్చి వాళ్ళు విరాళంగా ఇచ్చారు. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఎంతో కొంత తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చే సహాయంలో మా పాత్ర కూడా ఉండాలి అని ఒకే ఒక కాన్సెప్ట్తో చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టారండి. అది తీసుకొచ్చి ఎంత నమ్మకం లేకపోతే ఆయన చేతిలో తీసుకొచ్చి పెడతారండి.
అమరావతి పరిస్థితి ఏంటండి?
ఏం ఏం లేదు. మేము చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని నేను అని ఒక వాయిస్ వచ్చిందో ఆ రోజు ఏదో అంటారు కదా, అమరావతి ఊపిరి తీసుకుంది.
So no issue. అమరావతికి వచ్చింది ఏమి లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఐదు సంవత్సరాలు ఏదో చేద్దామని నరకం చూపించాడు. కానీ అక్కడున్న మహిళా రైతులు కానీ, అమరావతి ప్రజలు కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ, ఎక్కడైతే విశాఖపట్నాన్ని రాజధానిగా చేస్తానని చెప్పిన ఆ విశాఖపట్నం ప్రజలు కూడా మాకు అమరావతి రాజధానిగా కావాలి అని మాట్లాడే సందర్భం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు అమరావతి ప్రజలు ఇచ్చిన ట్రీట్ chandrababu naidu గారికి దారి పొడుగున పూల మీద తీసుకెళ్లారు. లిటరల్లీ పూల మీద తీసుకెళ్లారు ఆయన. అంతకుమించి ఇంకేం కావాలి? అందుకే ఆయన అమరావతి ఊపిరి తీసుకుంటున్నాను.
రైట్. ఏపీ నుంచి ఒక ఆవిడ, ఒక బ్రాహ్మణ ఆవిడ, ఆల్మోస్ట్ ఒక అరవై ఏళ్ళు ఉన్నాయి ఆవిడకి. ఆవిడ ఫోన్ చేశారు. తరతరాలుగా ఉన్న ఆస్తులు, ల్యాండ్లు ప్రీవియస్ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి చాలా చాలా వరకు వాళ్ళు కబ్జా తీసేసుకున్నారు అంజలి. మాకు ఇక్కడ గవర్నమెంట్లో మాకు ఎవరు తెలియదు, మా ల్యాండ్లు కొంచెం మాకు ఇప్పించగలుగుతావా అని. సో ఆ పాయింట్లో అలాంటి వాళ్ళకి మీరు ఏం ఏం భరోసా ఇస్తారు?
యాక్చువల్గా ఇలాంటి వాళ్ళు మీ మీ వరకు వచ్చింది ఒకటే కేసమ్మా, మా వరకు వచ్చింది కొన్ని, chandrababu naidu గారి వరకు వెళ్ళింది కొన్ని వేలు లక్షల కేసులు ఉన్నాయి. ఎందుకంటే వైజాగ్ లాంటి సిటీస్లో ఒక వంద గజాల స్థలం ఉందంటే దాన్ని కాపాడుకోవడానికి ఒక మనిషిని అక్కడ పెట్టుకునే పరిస్థితులు.